శుభోదయం అండి అందరికీ. ఈరోజు మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఉదయం అయితే మనం చేనులోకి అయితే రావడం జరిగింది. మిరప చేనులోకి మనమైతే తోట పెట్టలేదు, పెట్టిన తోటల్లో వీడియోలు చేయడం జరుగుతుంది, బాగా గమనించండి. ఇక చూసుకున్నట్లయితే ఇప్పుడు చాలా ఏరియాలలో పెస్ట్ అనేది ఏర్పడుతుంది. అంటే ఈ తెల్లదోమ, పచ్చదోమ అయిన తర్వాత పిండి నల్లి, ఎర్ర నల్లి ఇలా ఉధృతి అయితే ఎక్కువగా ఉందన్నమాట. దానికి సంబంధించిన మందులు చెప్తాను. ముందు ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఒక 4 మందులు అయితే మనము చెప్పగలుగుతాం అన్నమాట. వీటిని వాడుకున్నట్లయితే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లోన మనం ఎలా నియంత్రించుకోవాలి తక్కువ ధరలో అన్నమాట. ఇప్పుడు తక్కువ ధరలో మందులు చూసుకున్నట్లయితే ఇప్పుడు నల్లి ఏర్పడుతుంది, అయిన తర్వాత దోమ ఏర్పడుతుంది. దోమ వైట్ ఫ్లై ఎక్కువగా ఉంది కాబట్టి ఫిప్రోనిల్ ఎక్కువగా ఉండేది తీసుకోవాల్సి వస్తుంది అనమాట. అంటే జంప్ తీసుకోండి. 40 గ్రాములు ఎకరానికి 8 నుంచి 10 ట్యాంకులు అయితే కొట్టుకోవచ్చు. అలాగే లేదు అనుకుంటే పోలీసు ఇమ్డాక్లోరోఫిడ్, ఫిప్రోనిల్ తెల్లదోమ పచ్చిదోమ ఉందంటే, అంటే ఆకు పైనుంచి కిందకు ముడుచుకుంటే నల్లి అని గుర్తించాలి. కింద నుంచి పైకి పడవకారంలో ముడుచుకుంటే మనకు రసం పీల్చే పురుగులు ఉన్నట్లు గమనించాలన్నమాట. ఈ రెడ్ మైట్స్ ఎక్కువగా ఉన్నాయి, మనం ఏది తీసుకోవాలనుకుంటే గిన స్నైపర్ మిథియాను, ఇథియాను, స్నైపర్ మిథియాను, ఇథియాను ఇవి రెండు కాంబినేషన్ నగాటాలో దొరుకుతుంది. నగాటా అనే మందు మనకు తక్కువ కాస్ట్లో దొరుకుతుంది. అంటే తక్కువ ధరలో చూసి కొట్టే రైతన్నలకైతే ఈ వీడియో మంచిగా ఉపయోగపడుతుంది. నగాటా పైన స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, నగాటా జంప్ ఇవి రెండు. అయిన తర్వాత మనకు పోషకాలు అనేవి అవసరం. పోషకాలు తక్కువ ధరలో ఏ ఉన్నాయి? పోషకాలు అంటే మనం చూసుకోవచ్చు, చాలామంది అగ్రిప్రో ఒక్కటే కాదు, అగ్రిప్రో కంటే ఇంకా తక్కువ ధరలో దొరికే మందులు కూడా ఉన్నాయి. అగ్రిప్రోని నేను బాగా అంటే పూత దశలు బాగా మనకు పూతలు రాలకుండా, అది కూడా న్యూట్రియన్సే, నేను చెప్పే కూడా న్యూట్రియన్సే, అవి కూడా ఒకసారి వాడి చూడండి. చాలామంది ఎక్కువ కాస్ట్ పెట్టి కొట్టే బదులు ఒకసారి ఇది వేసుకొని మళ్ళీ సారి కలిసి మీరు అగ్రిప్రో వేసుకోండి. అంటే తక్కువ ధరలో నియంత్రించుకోవచ్చు అనమాట. అగ్రిప్రో కాకుండా 4 స్టార్ మ్యాక్స్ మనం తక్కువలో బయోవిటా కానీ తక్కువ ధరలో దొరుకుతుందన్నమాట. దీంట్లో 6 రకాల పోషకాలు ఉంటాయి. జింకు, ఐరన్, బోరాను ఇలా కంటెంట్ అయితే 4, 5 రకాలు 6 రకాల వరకు ఉంటాయన్నమాట. మనం ఈ పోషకాలన్నీ మనం ఈ నగాట అలాగే జంపు దీంతో పాటు స్ప్రే చేసుకున్నట్లయితే ఒక కాంబినేషన్ సెట్ అవుతుంది అనమాట. అయిన తర్వాత ఫంగిసైడ్ ఒకసారి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. లేదు దీనికే మనం ఫంగిసైడ్ స్ప్రే చేసుకోవాలి. కొన్ని ఫంగిసైడ్ అయితే ఏం చేస్తున్నాయంటే ఇలా పూతలు వచ్చిన తర్వాత ఇలా పూతలు వచ్చాయి కదా, ఎక్కువ పర్సెంటేజ్ ఇవ్వడం వల్ల పూతలు రాలుతాయి అన్నమాట. మనం చూసుకోవచ్చు ప్రజెంట్ లూనా ఎక్కువ పర్సెంటేజ్ ఉంటుంది. అంటే పూత పట్టక ముందు అయితే మనం స్ప్రే చేయాల్సి ఉంటుంది. పూత కాయగా మారిన దశ నుంచి స్ప్రే చేసుకోవచ్చు. మళ్ళీ పూత సమయంలో స్ప్రే చేసుకోకూడదు. మంచి మాలిక్యూర్ అది కూడా లేదంటే 15 నుంచి 20 రోజుల వరకు మనకు ఎద్దన్ని అయితే తాకునికోకుండా చేస్తుంది అనమాట. అంటే <clears throat> Luna ఎందుకు మనం కొట్టుకోవాలంటే ఎక్కువగా లావు చెట్లు ఏంటాయి, మనం అక్కడికి పోలేము, మనం డేస్ ఎక్కువగా రావాలి, మనం మందు కొట్టుకోవాలనుకున్నప్పుడు పూత నుంచి పింజ దశగా మారింటుంది, పూత కనిపించేటప్పుడు అప్పుడు మనం వేసుకోవాల్సి ఉంటుంది అనమాట. అంటే సెకండ్ స్టెప్ గ్రోతింగ్ ముందు మనం బూడిద తెగులు కొట్టుకోవాలి. లేదు తక్కువ ధరలో కావాలనుకుంటేనే అజాక్సిస్ట్రోబిన్ తెవు కొంజాలు మన కస్టోడియాలో దొరుకుతుంది, అదన కొట్టుకోవచ్చు. లేదంటే అమిస్టర్ కొట్టుకోవచ్చు, లేదంటే అమిస్టర్ టాప్ కొట్టుకోవచ్చు. కాయమచ్చలు ఎక్కువగా పడుతున్నాయంటే అమిస్టర్ టాప్ వేసుకోవచ్చు. బూడిద ఒకటే ఉందనుకుంటే అమిస్టర్ వేసుకోవచ్చు. దీంతోపాటు మనం కొమ్మెంటి తెగులని చాలామంది భయపడుతున్నారు. కొమ్మెంటి తెగులు కూడా మీరు కొట్టే మందులోనే ఉందండి. ఎందుకంటే బూడిద మందులో ఖచ్చితంగా కొమ్మెంటి తెగులు, బూజు తెగులు, <clears throat> మనకు అగ్గి తెగులు కూడా లైట్గా వెళ్ళిపోతుంది, ఆకుమచ్చ తెగులు కూడా పోతుంది. దాంతోపాటు M45 వేసుకున్నట్లయితే మెత్తదనం వస్తుంది, మనకు ఆకులు కూడా మచ్చలుగా ఏర్పడవు అనమాట. ఈ రెండు కాంబినేషన్లో మీరు కొట్టాలనుకుంటే కనుక అజాక్సిస్ట్రోబిన్ అంటే కస్టోడియా కానీ M45 కానీ, లేదంటే అమిస్టారు M45 మీరు వాడుకోవాల్సింది. అంటే తక్కువ ధరలో చెప్తున్నా కాబట్టి. లేదంటే మనకు లైట్గా ఉంది బూడిద అడ్వాన్సే కావాలనుకుంటే ఇండెక్స్ కొట్టుకోవచ్చు అనమాట. ఇండెక్స్ అంటే మనకు తక్కువ ధరలో దొరుకుతుంది ఇది కూడా, ఇండెక్స్ కూడా. అయిన తర్వాత దీంట్లోకి మిడ్జ్ ఫ్లై ఎక్కువగా ఏర్పడుతుంది. మిడ్జ్ ఫ్లై అనేది మనకు పూత వచ్చినప్పుడు కొట్టండి. చాలామంది పూత రాకున్నప్పుడు కొడుతున్నారు. పూత వచ్చిన తర్వాత పూతలో పురుగు అనేది వస్తుందన్నమాట. ఇదేంటంటే మనకు గుడ్లు పెట్టిపోతుంది, అవి పిల్లలు తల్లులు పిల్లల్ని చేసి వెళ్ళిపోతాయి అనమాట. అంటే గుడ్లు పెడతాయి, పొదిగిస్తాయి, భూమిలో పొదుగుతాయి. అయిన తర్వాత వచ్చి త్రిప్స్ ఎప్పుడైతే మనకు నవంబర్ మాసం వచ్చిందో అప్పుడు ఈ మిడ్జ్ ఫ్లై అనేది ఎక్కువగా ఎర్రనేళ్ళలో కానీ నల్లరేగడి పొలాల్లో కానీ ఏర్పడుతుంది అనమాట. ఇది ఎలా ఏర్పడుతుంది అంటే గిన పూతలో పుష్పించే దశ ఉంటుందన్నమాట. ఒక 5 రెమ్మలు ఉంటాయి పూతలో, అవి పుప్పొడిని రాల్పాలి. ఇప్పుడు సీతాకోక చిలుకలు అయితే మనం పెంచడం లేదు, అంత వ్యవసాయం అయితే చేస్తున్నాం అనమాట. అంటే అంత కెమికల్ తీసుకొచ్చి దీని మీద ఎక్కువగా కొడుతున్నాం. అప్పుడు ఏమవుతున్నాయి, పుప్పొడిని రాల్పుకోకుండా సీతాకోక చిలుకలు లేవు, సీతాకోక చిలుకలు లేవు, వానపాములు లేవు, ఎక్కడా లేవు అనమాట. ఇన్ని వర్షాలు పడినా వానపాములు లేవు. మనం ఏం చేయాలి చెప్పండి? ఏ తీసుకురాని చంపాలనే కాన్సెప్ట్తో వెళ్ళాం. ఇంత తోట ఉంది కదా, ఎక్కడా ఒక సీతాకోక చిలుక అయితే చూడలేదన్నమాట. కెమికల్ ఆ తిరిగి వాడుతున్నాం అనమాట. మనం అయిన తర్వాత ఏం చేస్తున్నాం, అన్న ముడుచుకుంటుంది, మేమేం చేయాలా, తెల్లదోమ పారాడుతుంది, తెల్లవి ఇంతింతలా పురుగులు ఉన్నాయంటారు. అంటే చెట్టుకు మేలు చేసే ఆ పురుగులను కూడా మనం చంపేస్తున్నాం. అంటే అవి ప్రకృతి పరంగా వస్తున్నాయి, లేదంటే పురుగు కూడా ఇప్పుడు చావటం లేదండి. ఎందుకంటే రెసిస్టెన్సీ పవర్ పెంచుకుంది. మందులు కొట్టి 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 తల్లి చెప్తుందనమాట పిల్లకి, నువ్వు ఇంకా స్ట్రాంగ్గా ఉండు, నేను ఇంకా స్ట్రాంగ్ చేస్తాను, వాళ్ళు ఎంత కెమికల్ తీసుకురని నేను మనం చంపుకోకుండా నాతో వజ్రాయుధం ఉందని చెప్పి అవి బాగా విస్తీర్ణం పెంచుకొని పుట్టలు పుట్టలు పుట్టుకొస్తున్నాయి అనమాట. అన్ని పుట్టలు మనం చంపలేం కదా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లోన. అందుకే మనకేం చేస్తుంది పైన అనేది ఇక్కడ గ్రోత్ కావాలని చాలామంది గ్రోత్ ప్రమోటర్లు వేస్తారు. అప్పుడు ఏం చేస్తుంది, కింద ఆకు మనం మందంగా పెట్టుకున్నట్లయితే ఏ రోగాన్ని అయితే తట్టుకోగలే శక్తి ఉంటుంది అనమాట. మనం పల్చాగా చేసుకున్నాం అనుకోండి రోగం అయితే ఎక్కువ అవుతుందన్నమాట. ఇప్పుడు ఈ మిడ్జ్ ఫ్లై గురించి మాట్లాడుకుందాం. మిడ్జ్ ఫ్లై వచ్చేసి మనకు <clears throat> ఫెన్ప్రోప్నిత్రిన్ అనమాట. అంటే సుమిటోమో కంపెనీలో దొరుకుతుంది, మియోత్రిన్ అని ఉంటుందన్నమాట. ఇది 30% ఈసీ ఫార్ములేషన్ ఉంటుందన్నమాట. ఇది కొట్టడం వల్ల మంట ఎక్కువగా ఉంటుంది. రైతులకు ముందుగా చెప్తున్నా, మంట ఎక్కువగా ఉంటుంది. నూనె లేకుండా మీరు ఏదో ఒకటి టాబ్లెట్ వేసుకొని కొట్టుకోండి. అయిన తర్వాత బాక్సర్ గరుడ కంపెనీది డెల్టా మిత్రిన్ 11% ఉంటుందన్నమాట. ఇది కూడా భారీ మంట ఉంటుంది. 0.5 ml అనమాట పర్ లీటర్ వాటర్కి. అంటే ఒక హాఫ్ లీటర్ తీసుకుంటే ఒక 5 ఎకరాలకైతే మీకు స్ప్రే చేయాల్సిన పని ఉంటుందన్నమాట. అంటే 40 నుంచి 50 ట్యాంకుల వరకు కొట్టుకోవచ్చు. ఇది తక్కువ ధరలో దొరుకుతుంది మీకు. మ్యాక్సిమం ఒక హాఫ్ లీటర్ వచ్చేసి 1000 నుంచి 1100 ఉండొచ్చు ఎక్కడ తీసుకున్నా. ఇది తక్కువ ధరలో అయిపోతుంది. సుమిటోమో కంపెనీది మియోత్రిన్, అది తీసుకున్నట్లయితే ఒక లీటర్ వచ్చేసి 20 ట్యాంకుల నుంచి 25 ట్యాంకులు అయితే కొట్టుకోవచ్చు. ఇది ట్యాంక్ వచ్చేసి 20 లీటర్ల నీటికైతే గిన 30 ml వేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అలాగే బూడిద మందు నేను చెప్పాను కదా, అజాక్సిస్ట్రోబిను తెబుకొంజాలు టెక్నికల్ ఉండేది. ఇది వచ్చేసి 250 ml ఎకరానికి. చాలామంది ఎక్కువగా కొడుతున్నారు. 250 ml ఎకరానికి 10 నుంచి 12 రోజుల లోపల అయితే కొట్టుకోవాల్సిన పని ఉందన్నమాట. ఏ మందైనా తీసుకోండి. అమిస్టార్ కూడా అంతే, ఏ తీసుకున్నా కూడా బూడి తెగులు బూజు తెగులకి 250 ml నుంచి 300 ml వరకు డోసేజ్, 250 ml dosage. మీరు 10 ట్యాంకులు కొడతానంటే 300 ml తీసుకోవచ్చు. అలాగే M45 call KG అంటే 250 గ్రామ్స్ పర్ ఎకర్. చాలామంది ఇవి కూడా తెలుసుకోవటం లేదు. మందులు అధికంగా పిచికారి చేయబడటం బట్టే మనకు రోగాలు అనేవి ఎక్కువ అవుతున్నాయి అన్నమాట. అలాగే ఇప్పుడు ఎక్స్పోనస్ బాగా పనిచేసింది అనుకోండి, ఎకరాకు 2 బుడ్డీలు వేసి కొట్టడం, అలాక్టో పనిచేసింది అనుకోని మళ్ళీ 2 బుడ్డీలు కొట్టడం, ఇలా పంచాయతీలు చేసుకోవద్దండి, మీకే డబ్బు నష్టపోయేది. రేట్లు పెరిగితేనేమో ఈడ మనకు పెట్టుబడి అయితే తగ్గదు కదా, పెట్టుబడి పెంచుకోవద్దండి, పెట్టుబడి తగ్గించుకొని మళ్ళీ వాడుకోండి. లేదు పూతలు ఊడుతున్నాయి, న్యూట్రియన్స్ కావాలనుకుంటే గిన మనకు పోషకాలు ఉన్నాయి కదా, అవి కూడా ఎకరానికి మనకు 300 ml అట్లా స్ప్రే చేసుకోవచ్చు. అంటే ఒక లీటర్ తీసుకున్నట్లయితే 20 నుంచి 25 ట్యాంకులు కొట్టుకోవచ్చు. మనం చెప్పుకున్నట్లుగా కేజీ 4 స్టార్ మ్యాక్స్ అయితే మనము ఒక 3 ఎకరాలకైతే స్ప్రే చేసుకోవాల్సిన పని ఉంటుంది. అర్ధ కేజీ తీసుకుంటే 15 ట్యాంకుల వరకు కొట్టుకోవచ్చు, 200 250. బోరాన్ అట్లే కలుపుకోవచ్చు, ఎందుకంటే బోరాన్ ఉంటే చాలా పూతను నిలబెట్టుకునేకి అవసరం ఉంటుంది. చాలామంది వచ్చిన పూతలా నిలబడాలనుకుంటారు. వచ్చిన పూతంతా నిలబడుతుంటే దాన్ని కాపు సెట్ చేసుకోవడం అంటారు అన్నమాట. ఇప్పుడు యూట్యూబ్లో చాలా ఏరియాలలో ఒకటేసారి కాపు సెట్ చేస్తాను, కాపు సెట్ చేస్తాను అంటున్నారు. అవన్నీ అబద్ధం అండి. ఎందుకంటే ప్రకృతి పరంగా ఇప్పుడు చలి పుడుతుంది. చలి ఉన్నప్పుడు ఏమవుతుంది, కింద ఎరువు వేస్తామనుకోండి, ఆ హీట్ అనేది పట్టుకొని పూత అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, లేదంటం లేదు. మనం పూత రావడానికి కూడా అమినో యాసిడ్స్ ఎక్కువగా తీసుకోవడం, నైట్రోబెంజిన్, ఈ రెండు టెక్నికల్లో మనకు ఏ దాంట్లో అయినా కానీ కలిపిస్తారనమాట. దానివల్ల ఏమవుతుంది, పూత అధికంగా రావడానికి ఉంటుందన్నమాట. వచ్చిన పూతనే ఎక్కువగా రావడానికి, అంటే ఒక 2-3 పూతలు ఉన్నాయనుకోండి, ఒక 4-5 పూతలు వస్తాయి, లేదంటం లేదు. అది పూతగా మార్చుకోవాలనుకుంటే మిర్చి ఫ్లైకి చేసుకున్నట్లయితే మనకు మిర్చికి సమస్య ఉండదు, ఆ పూతలు రాలే అవకాశం కూడా ఉండదన్నమాట. మిర్చికి ఏర్పడిన అనుకోండి, కాయలోకి వెళ్ళిన తర్వాత కాయగా మారుతుంది, అది లోపల డ్యామేజ్ చేస్తుంది. అది పిండంతా తినేసిన తర్వాత ముందుకు సాగడానికి అవసరం, ముందుకు సాగనేది కదా, అదేమవుతుంది, వంకరకాయలుగా మాత్రం ఉంటుందన్నమాట. ఇది మన మార్కెట్లోకి తీసుకెళ్ళినట్లయితే ఇట్లా కాయలు అంటే మనకు సైజులు ఎక్కువగా ఉన్నాయనుకోండి, ఆ కాయలు మార్కెట్లో బాగా పలుకుతాయి. లేదు వంకరకాయలు ఉన్నాయనుకోండి, మనకు అసలుకి ఏమీ ఉపయోగం ఉండదన్నమాట. అందుకే బాగా సైజులు తెచ్చుకోవడానికి అవకాశం చేసుకోండి. ఈసార్లు కూడా మనకు పంటలు అయితే బాగానే ఉన్నాయి. పెస్టులు నాకుతున్నాయి కాబట్టి 2-3 రోజులకే స్ప్రే చేస్తున్నారు. ఒక 5 నుంచి 6 రోజులన్నా స్ప్రే చేసుకోండి మ్యాక్సిమం. ఎందుకంటే చాలా ఏరియాలో 8 నుంచి 9 రోజులు కొడుతున్నారు మనకు తెలిసిన రైతన్నలు కూడా. మీరు అదే పని చేసుకోండి. ఇదన్నమాట వీడియో. గిన మన వీడియో బాగా నచ్చింటేనే వీడియో లైక్ చేయండి, subscribe చేయండి.